ఒక సొంత ఇంటి కలని నెరవేర్చుకోవడానికి చాలా కష్టపడి సుమారుగా ఒక 8 నెలలు ఇంటి కోసమే తిరిగి, ఎలాంటి మెటీరియల్స్ వాడితే బాగుంటుందని అందరిని అడిగి, మనం జీవితకాలం ఉండేది కాబట్టి మంచి మెటీరియల్లే వాడి కన్స్ట్రక్షన్ చేద్దామని ఎంతో ఓపికతో కన్స్ట్రక్షన్ చేసుకొని, కానీ ఇప్పుడు మాత్రం అమ్మడానికి సిద్ధమయ్యాడు. హలో ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome to AB Constructions Telugu. ఈ రోజు వచ్చేసి మనకు బాలాజీ నగర్లో హౌస్ అయితే సేల్కి వచ్చేసిందండి. ఇది వచ్చేసి రీసేల్ అయితే కాదు, ఓనర్ దగ్గరుండి మరి కన్స్ట్రక్షన్ చేసుకొని ఫైనల్గా ఇప్పుడు మొత్తం రెడీ చేసుకున్న తర్వాత అమ్మాల్సి వస్తుంది. రీసేల్ అయితే కాదు, ఇప్పటి వరకు ఇంట్లో జాయిన్ అయితే కాలేదు. నాకు తెలిసి కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అయ్యి ఇంకా 1 మంత్ కూడా కాలేదు. కానీ తన పర్సనల్ ఇష్యూస్ వల్ల ప్రాపర్టీ అయితే అమ్మాల్సి వస్తుంది. టోటల్గా 3 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఈ ఇంటి డీటెయిల్స్లోకి వెళ్తే ఈ ప్లాట్ మెయిన్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అయితే పెట్టించారు. మనకు టోటల్గా కిచెన్, హాలు, 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్గా హాల్లో వాళ్ళు యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. నేను ఈ ప్రాపర్టీని చూసిన తర్వాత అర్థమైంది, సొంత ఇల్లు కాబట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కన్స్ట్రక్షన్ చేయించాడు. అంతా బాగుంది కానీ ఇల్లు మాత్రం అద్దరిపోయింది. ఇంటికి ఏ ఇబ్బంది అయితే లేదు, కానీ ఒక్కటే డ్రాబ్యాక్ ఉంది. దీన్ని పక్క బెడ్ కాకుండా పక్కన బెడ్ అయితే మసీద్ అయితే ఉంది. కానీ ఈ ప్లాట్ గురించి అయితే లీగల్గా అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి, క్లియర్ టైట్. కానీ కొంతమంది ముస్లిమ్స్కి మాత్రమే సెట్ అవుతుందని ఆలోచించే వాళ్ళు ఒక్కసారి అయితే చూసేసేయండి. తప్పుగా అనుకోకండి, కొంతమందికి సెట్ అవ్వచ్చు, సెట్ కాకపోవచ్చు. అందుకే ముస్లిమ్స్కి మాత్రమే సెట్ అవుతుందని చెప్తున్నాను. సైజ్ వచ్చేసి 20 x 60 size అండి. మొత్తం 2.75 సెంట్లు అయితే వస్తుంది. మా ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. అండ్ అలాగే 100% వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేయించారు. మొత్తం కూడా ఇంజనీరింగ్ ప్లాన్ ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేయించారండి. ఒక్కసారి ఈ ప్రాపర్టీని విజిట్ చేస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. మనకు ఈ ప్రాపర్టీ వచ్చేసి 90 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుందండి. అప్ టు 80% దాకా అయితే లోన్ అప్రూవల్ అవుతుంది. ఒక్కసారి ఈ ప్రాపర్టీ లొకేషన్ అండ్ క్వాలిటీ చూసిన తర్వాత మీకు నచ్చితేనే మూవ్ అవ్వండి. ఇక లొకేషన్ గురించి క్లియర్గా మాట్లాడుకుంటే లొకేషన్ వచ్చేసి బాలాజీ నగర్ కర్నూలులో అయితే లొకేటెడ్ ఉంటుందండి. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.